ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ క్రిస్మస్ ధ్యాన కార్యక్రమాలలో పాల్గొనుచున్న ప్రతి ఒక్కరికి వందనములు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్న వీడియోలో కారణ జన్మలు అని అంశాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన ఎనోషును గురించి, నోవాహును గురించి విని ఉన్నాం. ఈరోజు యోహానును గురించి, యేసు క్రీస్తును గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. యోహాను జన్మ ద్వారా మహానందము సంతోషము కలిగింది అని లేఖనములో మనకి వ్రాయబడి ఉన్నది. జకర్యా ఎలిజబెతులు దేవుని దయందు భయభక్తులు గలవారు. ఇరువురు కూడా దేవుని యందు నమ్మకం కలిగిన వారు. ఎంతో విశ్వాసంతో వారు జీవిస్తున్నారు. యాజక కుటుంబం వారు క్రమముగా యాజక ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారు. జకర్యా ఎలిజబెతులు దైవభయం కలిగి వారు జీవించేటువంటి వారు దంపతులుగా వారు ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తూనే ఉన్నారు. చాలా కాలం ఆలస్యమైంది, వారికి బిడ్డలు లేరు. అయినప్పటికీ కూడా దేవుని పనిలో నమ్మకమైన వారుగా వారు జీవిస్తూ ఉన్నారు అని మనకు తెలుస్తుంది. గబ్రియేలు దేవదూత జక్కరీకు ప్రత్యక్షమై నీకు కుమారుడు కలుగుతాడని సెలవిచ్చాడని దేవుని వాక్యం లూకాసువార్త 1:17లో వ్రాయబడినది. అదేవిధంగా ఆ కుమారుని ద్వారా 4 శ్రేష్టమైనటువంటి మేళ్లు మానవాళికి కలుగుతాయని కూడా దేవదూత తెలియచేశాడు. దేవదూత తెలియచేసినటువంటి విషయాల్లో ఇశ్రాయేలీలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపుకు త్రిప్పుదును. రెండవదిగా అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టు త్రిప్పును. మూడవదిగా నీకు సంతోషము మహానందము కలుగును. నాలుగవదిగా అతని జన్మ ద్వారా అనేకులు సంతోషింతురు అని దేవుని వాక్యంలో మనకి తెలియచేయబడుతుంది. లూకా సువార్త 1:16-17 వచనాల్లో.
యోహాను జీవితంలో ఇంకా మనము గమనించవలసిన విషయాలు మూడు విషయాలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మనము గమనించవలసిన వారిగా ఉన్నాం. ఎందుకనగా ఆయన జీవితంలో మరి మనము నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. అతడు దేవుని యొద్ద నుండి పంపబడిన మనుష్యుడు అని వ్రాయబడింది. యోహాను సువార్త 1:6 వచనంలో దేవుని యొద్ద నుండి పంపబడిన వాడు అని బాప్తీసం ఇచ్చే యోహాను గురించి వ్రాయబడింది. ఇది ఎంత గొప్ప ధన్యత! రక్షణ ప్రణాళిక విషయంలో దేవుడు ముందుగానే బాప్తీసం ఇచ్చే యోహాన్ని ఈ లోకానికి పంపాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుకి బాప్తీసం ఇచ్చే యోహానికి వయసు తేడా 6 మాసములు. అయితే ముందుగానే బాప్తీసం ఇచ్చే యోహాన్ని దేవాది దేవుడు యొక్క ప్రణాళిక ప్రకారంగా ఆయన తల్లిదండ్రుల ద్వారా ఈ భూమి మీదకి ఆయన్ని పంపించాడు. కాబట్టి ఇక్కడ అతడు దేవుని యొద్ద నుండి పంపబడిన మనుషుడు అతని గురించి రాయబడింది. ఎంత గొప్ప విషయం! దేవుని యొద్ద నుండి పంపబడిన వాడు, దేవుని ప్రణాళికలో ఉన్నవాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు, ప్రత్యేకంగా రక్షణ ప్రణాళికలో ఒక ప్రాముఖ్యమైన భాగముగా ఉన్నటువంటి వాడు, లోక రక్షకుని గురించి లోకానికి తెలియచేయడానికి మార్గ సరళకుడుగా ఉన్నవాడుగా ఉన్నాడు యోహాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఆలోచన చేయాలి. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమని అతని గురించి వ్రాయబడింది. యోహాను సువార్త 5:35 వచనములో ఏ మాటలు మనకు కనపడుతున్నాయి. మండుచు ప్రకాశించుచున్న దీపం. దేవుని పిల్లలైన వారికి, విశ్వాసులకు, అదేవిధంగా సేవకులకి బాప్తీసం ఇచ్చే యోహాను ఎంతో గొప్ప మాదిరి. అతడు మండుచు ప్రకాశించుచూ ఉన్నాడు. అతడు దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు, దేవుని కార్యాల కొరకు తృష్ణ కలిగిన వాడుగా ఉన్నాడు అని యోహాను గురించి మనకి తెలియచేయబడుతుంది. అందుకని ఆయన జన్మ మహానందము, సంతోషము కలిగింది అని ఆయన జన్మ ద్వారా మనకు తెలుస్తుంది. తల్లిదండ్రులకు సంతోషమే కాదు, అక్కడున్న వారి బంధువులకి సంతోషమే కాదు, ఇశ్రాయేలు ప్రజలకు, అక్కడున్నటువంటి ప్రజలకు ఎంతో మందికి ఆయన బట్టి సంతోషం కలిగింది. దేవుని గురించి, దేవుని రాజ్యాన్ని గురించి ఆయన ప్రకటనలు మనం విన్నప్పుడు ఎంతో ధైర్యముగా ఎంతో మందిని మరి దేవుని తట్టు త్రిప్పినటువంటి వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. ముందు అతడు మండుచు ప్రకాశించేవాడుగా ఉన్నాడు. మనం మండుచు ప్రకాశించేవారుగా ఉండాలని యోహాను మనకు తెలియచేస్తా ఉన్నాడు. ఆయనలో ఉన్న మంట ఆయన బోధనను బట్టి మనకు తెలుస్తా ఉంది. ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఎంతో గద్దింపుతో కూడిన మాటలు, ఎంతో దేవుని రాజ్యాన్ని గురించినటువంటి తృష్ణ కలిగిన వాడు, ప్రజల పాపాన్ని ఖండించినటువంటి వాడుగా కనపడుతున్నాడు. చేసిన తప్పులను మరి ఖండించి దేవుని రాజ్యం వైపు త్రిప్పిన వాడుగా మనకి కనపడతా ఉన్నాడు. యేసుని గురించి సాక్ష్యం ఇచ్చిన వాడుగా ఆయన ఉన్నాడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. యోహాను సువార్త 10వ అధ్యాయము 41వ వచనంలో మనకి ఇక్కడ కనపడతా ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన ఏ సూచక్రియలు అద్భుత కార్యాలు చేయలేదు, కానీ యేసుని గురించి సాక్ష్యమే చెప్పాడు. ఆయన యేసుని గురించి సాక్ష్యం చెప్పాడు. ఏమని సాక్ష్యం చెప్పాడు? ఆయన నాకంటే గొప్పవాడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయన లోకరక్షకుడు, ఆయన చెప్పుల వారను మరి మోయటకైనా తగిన వాడిని కాదు, చెప్పుల వారను విప్పటానికైనా తగిన వాడిని కాదు అని ఆయన చెప్తా ఉన్నాడు. అదే కాదు, నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. ఆయన గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్మతో అగ్నితో ఆయన బాప్తిసం ఇస్తాడు అని యేసుని గురించి మాత్రమే సాక్ష్యం చెప్పాడు. తన గురించి, తన యొక్క క్షేమం గురించి, తన గౌరవాన్ని గురించి ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. కానీ ఆయన మాటలు, ఆయన సాక్ష్యం యేసుని గురించి, యేసుని గురించి ఆయన సాక్ష్యం చెప్పాడు. అదే కాదు, ఆయన మండుచు ప్రకాశించుతున్న దీపం. ఆయన ఎక్కడున్ననో అనేక మందికి వెలుగుకరంగా ఉన్నాడు, ప్రకాశిస్తా ఉన్నాడు. తన జీవితం ద్వారా, తన క్రియల ద్వారా, తన ప్రవర్తన ద్వారా, తన మాట ద్వారా అనేక మందికి ఆదర్శమైన వ్యక్తిగా ఉన్నాడని మనకు తెలుస్తుంది.
మరలా నాలుగోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు జన్మ ద్వారా పాప విమోచన కలిగింది. యేసుక్రీస్తు జన్మను మనము అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త 1:21 వచనంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన్ని రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు అని లేఖనము ఇక్కడ తెలియచేయబడుతుంది. యేసు రక్షకుడు, ఆయన రక్షించడానికి వచ్చాడు, పాపము నుండి విడిపించడానికి వచ్చాడు, మనల్ని విమోచించడానికి వచ్చాడు. లోకములో ఉన్న సర్వ మానవాళిని రక్షించడానికి రక్షకుడుగా వచ్చాడు, విమోచకుడుగా వచ్చాడు, విడుదల కలుగు చేసేవాడుగా వచ్చాడు. అందుకని యేసుక్రీస్తు జన్మ ద్వారా పాప విమోచన కలిగింది. ఇక్కడ మనం ఆలోచన చేయాలి. గత వీడియోలో కూడా ఎనోషు గురించి నేర్చుకున్నాం. ఎనోషు జన్మ కంటే, నోవాహు జన్మ కంటే, యోహాను జన్మ కంటే శ్రేష్టమైంది, పవిత్రమైంది యేసు జన్మ. ఈ జన్మ మానవాళిని రక్షణ కలుగు చేసింది, పాప విమోచన ప్రసాదించింది. రక్షణ కలుగు చేయడానికి ఆయన కారణజన్ముడుగా ఉన్నాడు. యేసు కారణజన్ముడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి. మత్తయి సువార్త 1:21లో కూడా ఇది పాపుల రక్షణార్థమైన పుట్టుక. 2000 సంవత్సరాల క్రితం యేసు జన్మించినటువంటి ఆ జన్మను గురించి మనం ఆలోచన చేస్తే ఆయన పుట్టుక ఎలాంటిదంటే ఇది పాపుల రక్షణార్థమై పుట్టిన పుట్టుక. పాపులను రక్షించడానికి ఆయన జన్మించాడు, పాపులను విమోచించడానికి ఆయన జన్మించాడు. మత్తయి సువార్త 2:5 వచనంలో ఇది ప్రవచనానుసారమైన పుట్టుక, ప్రవచనానుసారమైంది. పౌలు భక్తుడు కూడా చెప్తున్నాడు, లేఖనాల ప్రకారంగా ఆయన ఈ లోకానికి వచ్చాడు, లేఖనముల ప్రకారంగా ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అని చెప్తున్నాడు. అంటే ఆయన లేఖనము లేకుండా ఆయన రాలేదు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే లేఖనాలు ఆయన గురించి ప్రకటన చేశాయి. ఆయన ప్రవచనానుసారంగా ఈ లోకానికి వచ్చాడు. ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు. ప్రవచించిన ప్రవచనానుసారంగా ఆయన పుట్టాడు. ప్రవచనం లేకుండా ఆయన ఈ లోకంలో జన్మించలేదు. ప్రవచనానుసారంగా జన్మించిన జన్మ లేక జన్మించిన పుట్టుక యేసుక్రీస్తు ప్రభుదే.
లూకా సువార్త 2:14 వచనంలో ఇది ప్రజల సమాధానార్థమైన పుట్టుక, ప్రజలకు సమాధానార్థమైన పుట్టుక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. మనుషులకు సమాధానము కావాలి, మనుషులకు నెమ్మది కావాలి. అయితే ఎప్పుడు నెమ్మది కలుగుతుంది, ఎప్పుడు సమాధానం కలుగుతుంది? ఆయనకి ఇష్టలైన వారికి. ఎవరికి ఇష్టలైన వారికి? యేసు ప్రభుకి ఇష్టలైన వారికి, ఆయనకి ఇష్టలైన వారికి, ఆయన యందు ఆశ కలిగిన వారికి, ఆయన మీద శ్రద్ధ కలిగిన వారికి, ఆయన యొద్దకు వచ్చేవారికి సమాధానం ఇస్తానంటున్నాడు ఆయన. లోకంలో అనేక మంది ఉన్నారు, యేసు ప్రభు అంటే అభిమానించేవారు ఉన్నారు, ప్రేమించేవారు ఉన్నారు, గౌరవించేవారు ఉన్నారు. కానీ ఆయనకి ఇష్టలైన వారికి, అంటే ఆయన మాటలను, ఆయన వాక్యాన్ని స్వీకరించే వారికి, ఆయనను, ఆయన యొక్క మరి జన్మను ప్రాముఖ్యమైనదిగా తలంచి ఆయనను విశ్వాసంతో అంగీకరించే వారికి ఆయన సమాధానాన్ని ఇస్తాడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. క్రిస్మస్ ధ్యానంలో మనం ఉన్నాం. క్రిస్మస్ అంటే దేవుని మహిమపరచడం. అనేక మంది మనము ఆలోచించవలసిన విషయం, దేవునికి మహిమ కలగాలి. సంఘము దేవుని మహిమపరచాలి, దేవుని పిల్లలు దేవుణ్ణి మహిమపరచాలి. యేసు ప్రభు జన్మ వార్త ఈ భూమి మీదకి తీసుకొచ్చినప్పుడు గబ్రియేలు దేవదూత ఆమె దేవదూత ప్రకటన చేసిన వెంటనే సైన్య సమూహాలుగా ఎంతో మంది దేవదూతలు భూమి మీదకి వచ్చి దేవుణ్ణి స్తుతించాయి, దేవుణ్ణి ఘనపరిచాయి అని లేఖనాలు మనకు చెబుతుంది. కాబట్టి దేవుని మహిమపరచడమే క్రిస్మస్ అంటే. ఆయన పరలోకములో మహిమపరచబడినటువంటి దేవుడు కాబట్టి ఆయన మహిమపరచడమే క్రిస్మస్ అంటే. మనము ఖర్చు చేస్తా మరి సందర్భంగా ఎన్నో వస్త్రాలను ధరిస్తూ ఉంటాం, కొంటా ఉంటాం, మంచి మరి ఆహారాన్ని భుజిస్తూ ఉంటాం, మనము ఎంతో మంచి పానీయాలు చేస్తూ ఉంటాం. అయితే మనము చేసే ఖర్చు విషయంలో కానీ, ధరించే వస్త్రాల విషయంలో కానీ, భుజించే ఆహారం విషయంలో కానీ, మనము పానము చేసే పానీయం విషయంలో కానీ ఆయనకి మహిమ కలగాలి.
ఆయనకే ఘనత తెచ్చే విధంగా ఉండాలి. అప్పుడే ఆ యొక్క ఆరాధన దేవునికి ఇష్టంగా ఉంటది. యేసు జన్మ ద్వారా సంభవించినటువంటి దీవెనలన్నీ నీ సొంతం చేసుకోవటానికి ఎంతో నువ్వు ఇష్టపడే బిడ్డగా ఉన్నట్లయితే ఆయన ఇచ్చే దీవెనలను సంపాదించుకుంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో యేసుక్రీస్తు జన్మ ద్వారా పాప విమోచన కలుగుతుంది. మనం ఆలోచన చేయాలి. ఆయన జన్మ శ్రేష్టమైంది, ఆయన జన్మ ఉన్నతమైంది. ఆయన నిన్ను నన్ను విమోచించడానికి ఆయన జన్మించాడు. అనేక జన్మల గురించి, కారణ జన్మలను గురించి విన్నాం, ధ్యానం చేశాం. ఎనోషును గురించి ధ్యానం చేశాం, నోవాహును గురించి ధ్యానం చేశాం, యోహాను గురించి ధ్యానం చేశాం. వీరందరి జన్మ కంటే యేసు జన్మ పవిత్రమైంది, పరిశుద్ధమైంది, ఉన్నతమైనది, శ్రేష్టమైనది. ఆయన జన్మను గురించి మనం అర్థం చేసుకొని, ఆయన పుట్టుకను గురించి మనం అర్థం చేసుకొని విశ్వాసంతో ఆయన మనం అంగీకరించినట్లయితే పరలోక సంబంధించిన దీవెనలు మనం పొందుకుంటాం. మన మనస్సుకు శాంతి, మన హృదయానికి సంతోషం, మన శరీరానికి ఆరోగ్యాన్ని ఆయన ప్రసాదించగలిగిన గొప్ప దేవుడుగా ఉన్నాడు. విమోచకుడు, విడిపించేవాడు, రక్షకుడు, రక్షించేవాడు. మన పాపము నుండి రక్షించడమే కాదు, మన దేహంలో ఉన్న రోగముల నుండి కూడా విడిపించి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి మన ప్రభువు ఆయన రక్షకుడుగా గుర్తించి విశ్వసిద్దాం. ఆ కృపను మనం పొందుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, ప్రేమమయుడా, మీ పరిశుద్ధమైన పాదాలు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో తండ్రి, కొన్ని మాటలు మీ నామం బట్టి మేము ధ్యానం చేస్తున్నాము. ఈ క్రిస్మస్ ధ్యానాల్లో మేమందరము ఉండి మిమ్మలను ఆరాధిస్తున్నాము. సర్వ ప్రపంచములో కూడా దేవుని పిల్లలైనటువంటి వారు ఈ క్రిస్మస్ ధ్యానంలో పాల్గొని నీ లేఖనాలను ధ్యానిస్తూ ఉన్నారు, నీ మాటలు వింటూ ఉన్నారు, నిన్ను స్తుతిస్తూ ఉన్నారు, నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు. అలాంటి ఆ యోగ్యతలో మాకు కూడా కలుగు చేసి నేను కూడా, మేము కూడా మిమ్మల్ని స్తుతించడానికి, మీ మాటలను వినటానికి, ధ్యానించటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఎంతమంది బిడ్డలు అయితే ఈ మాటలు వినుచున్నారో ఆలోచించడానికి, అర్థం చేసుకోవటానికి నీ కృప వారికి అనుగ్రహించి వారి జీవితాల్లో కావలసినటువంటి కృపనివ్వండి. ఎవరైతే ఇంకా మిమ్మల్ని అంగీకరించలేదో మిమ్మల్ని రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయండి. అంగీకరించిన వారు విశ్వాసములో స్థిరులుగా ఉండటానికి సహాయం చేయండి. విశ్వాసంలో కొనసాగేవారు మీ ఆత్మ ద్వారా నడిపించబడటానికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారిని నడిపించండి. ప్రభువా, సార్వత్రిక సంఘాన్ని మీరు దీవించండి. ఈ క్రిస్మస్ ధ్యానాల్లో నీ మాటలు వినుచున్న బిడ్డలందరినీ, వారి జీవితాలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి దేవుని మాటలు వినుచు క్రిస్మస్ ధ్యానంలో పాల్గొనుచున్న బిడ్డలందరికీ ఆయన కృప సమాధానం తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.